జనగామ జిల్లా లచ్చన్నపేట మండల కేంద్రంలోని కోతుల బెడద నివారించడానికి గ్రామస్తులతో కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు వేముల బాలరాజ్, ఆర్వపల్లి శ్రీకృష్ణ శర్మలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వానరుల తీవ్రత అధికంగా ఉండడంతో ఇండ్లలో ఉన్న పిల్లలు, వృద్ధులు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. కోతుల నివారణకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా వెల్లడించారు. వానరులను నివారించడానికి తీసుకునే చర్యల్లో భాగంగా గ్రామస్తులతో పాటు అధికారులు కూడా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
బచ్చన్నపేట గ్రామంలో తీవ్రమైనటువంటి కోతుల సమస్య ఉన్నది. పక్కపంటి ఎద్దుగూడెం, బీడీ కాలనీ, గోపాల్నగర్ వీళ్ళందరూ కూడా అందరి ప్రజల మద్దతుతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కోతులను దాన్ని పట్టుకొని అడవిలో పంపించేటువంటి కార్యక్రమాని కోసం అందరు కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దీంతో ఒక ముందడుగు అని చెప్పి భావిస్తున్నా. తర్వాత నెక్స్ట్ కార్యక్రమం నుంచి ఈ మొదలవుతుంది ఈ కోతులు పట్టేటువంటి కార్యక్రమం.
కోతుల విషయంలో బచ్చన్నపేట, గోపాల్నగర్, బీడీ కాలనీ, బచ్చన్నపేటలో మార్కండేయ పద్మశాలి భవన్లో కూర్చొని మరి వారిని కోతుల బెడద ఎట్లా నివారించాలనే దాని మీద ఆలోచన చేసిండ్రు. అందరు కుల పెద్దలందరికీ, అన్ని కులాల పెద్దలు ఆలోచన చేసి కోతులను పట్టించి మరి వేరే ప్రాంతానికి అడవిలా వదిలిపెట్టేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి ఒక 25 మందితోని కమిటీ చేసుకున్నాం. ఆ కమిటీ పర్యవేక్షణలో కోతులను పట్టేయడానికి ఆలోచన చేసినాం. దానికి కొంత డబ్బు సమకూర్చి మరి వివిధ శాఖల వారి పర్మిషన్ తీసుకొని కోతులను పట్టించి అడవికి పంపించాలనే ఉద్దేశం మీద ఈ కమిటీ సమావేశం జరిగింది.